అసలు గాలిపటం గాల్లో ఎగరాలి అంటే ఇంత కష్టపడాలని నాకైతే నిజంగా తెలియదు. నేనైతే ఫస్ట్ టైమే గాలిపటం ఎగరేస్తున్నాను. ఎగరేసిన కొంచెంసేపటికే ఇదైతే సప్పమని కింద పడిపోతుంది. దీనికోసం మంచిగా tips, YouTube tips, Insta tips మొత్తం ఫాలో అయితే మేము ఎలా గాలిపటం ఎగరేయాలో నేర్చేసుకున్నాం. సో ఇదైతే మనం షాప్లో కొన్న గాలిపటం. మనకి నాలుగు వైపులా స్క్వేర్ టైప్లో ఉంటుందన్నమాట. సో దీనికి తోక నుంచి ఒక జాన వరకు గ్యాప్ ఇచ్చి అక్కడ మనం మంచిగా దారం కట్టుకోవాలి. ఇంకా తోకకి ఆపోజిట్లో సైడ్లో కూడా మనం దారం కట్టేసుకోవాలి. సో మనం దారం అనేది మేమైతే ఇక్కడ మిషన్ దారం యూజ్ చేసాము. మీరు లావుగా ఉన్న దారం కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు దారాల్ని జాయిన్ చేసుకున్నాం కదా, అక్కడ మధ్యలో ఒక పాయింట్ ఉంటుంది. సో అవి రెండు ఈక్వల్గా రావాలి. సో ఆ విధంగా ఈక్వల్గా వచ్చిన చోట మనం దారం కట్టుకోవాలి, మన మిషన్ దారం. సో ఇప్పుడు మనం మంచిగా దారం కట్టేసుకున్న తర్వాత దారం ఉన్న వైపు అయితే మనిషి ఉండాలి, ఆపోజిట్ సైడ్ అయితే గాలిపటం ఎగిరేసే వాళ్ళు ఉండాలి. సో దీనికి మన గాలి కూడా మంచిగా రావాలి. సో ఈ టిప్స్ అన్నీ తెలియక ముందు మేమైతే జస్ట్ మాకు వచ్చినట్టు దారం ఎలా పడితే అలా కట్టేసి గాలిపటాన్ని పైకి ఎగరేసామన్నమాట. జస్ట్ కొంచెం గాలి వచ్చిందో లేదో ఇలా పైకి ఎగరేసాం. అది జస్ట్ కొంచెం దూరం వెళ్ళి టక్ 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 విత్ ఇన్ 1 మినిట్ కూడా ఉండడం లేదు, సబ్ సబ్ అని కింద పడిపోతుంది. ఇవన్నీ డిసప్పాయింట్స్ తర్వాత మేమైతే ఈ అన్ని టిప్స్ చూసి ఇంకా గాలిపటం ఎగరేయడం స్టార్ట్ చేసాం. ఈసారి అయితే మంచిగా ప్రాపర్గా దారం కట్టుకున్నాను. సో నేనైతే గాలిపటం ఎగరేయడం కోసం గాలి కోసం వెయిట్ చేస్తున్నాను. ఇంకో సైడ్ అయితే మా ఆదిలు గాలిపటాన్ని కంట్రోల్ చేయడం కోసం దారాన్ని అయితే పెట్టుకున్నాడు. సో మంచిగా మా లక్కకి గాలి కూడా చాలా బాగా వచ్చిందనమాట. మా గాలిపటం అయితే కొంచెంసేపటికి అలా హైట్కి వెళ్తూ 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 చాలా హైట్కి వెళ్ళిపోయింది. సో మా పక్కింటి వాళ్ళు కొంచెం ఈగల్ టైపు గాలిపటం కొన్నారు. ఇన్ని రోజులు అదే చాలా హైట్లో వెళ్ళింది. కానీ ఈ టిప్స్ అన్నీ చూసిన తర్వాత మా గాలిపటం చూసారా ఎంత హైట్లో వెళ్ళిపోయిందో. చాలా అంటే చాలా హైట్కి వెళ్ళిపోయింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఆల్మోస్ట్ 20 to 30 times మేము గాలిపటం వేసి అది ఎగరగా నిజంగా చాలా కోపం వచ్చింది. సో ఫైనలీ మా గాలిపటం అంత హైట్కి వెళ్ళేసరికి మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మా లూలు చూడండి ఎంతగా ఎంజాయ్ చేసేస్తుందో. సో ఇంత ఎంజాయ్మెంట్ ఒక సైడ్ ఉంటే ఈ గాలిపటం లాగుతున్నప్పుడు ఆ దారాన్ని చుట్టడం కూడా నిజంగా చాలా టార్చర్. సో ఫైనలీ ఒక కొత్త గాలిపటం కొని అన్ని టిప్స్ చూసుకొని మాకు ఈ గాలిపటం పైకి ఎగరేయడానికి ఒక ఫుల్ డే అయిపోయింది. కానీ ట్రస్ట్ మీ, మీరైతే చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు. మీ ఫస్ట్ కైట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మర్చిపోకుండా కమెంట్స్లో మీరైతే షేర్ చేసుకోండి. నా వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు చాలా అంటే చాలా thanks. Signing off, Fareeda Shaik.